హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. మార్నింగ్ టు ఈవినింగ్ నేనేం చేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ నుండి చూడండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి, అలాగే చూస్తూ ఒక లైక్ వేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్రైడే మార్నింగ్ అయితే ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను. సో ఈరోజు మామూలుగా నేనైతే పూజ అయితే చేశాను. కాకపోతే పూలు అయితే లేవండి, అసలు ఎక్కడ ఎతికినా కూడా దొరకలేదంట. సో మా వారైతే దగ్గరలో చూసి వచ్చారు, పూలైతే లేవు. ప్రస్తుతానికైతే మామూలుగా చేశాను, అది మాత్రం షూట్ చేయలేదు. సో ఫస్ట్ అయితే ఇంకా నేను ఎప్పట్లాగానే స్టవ్ పైన ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు వేస్తానుగా, సో ఈరోజు కూడా ఈ ముగ్గు వేస్తున్నాను. తర్వాత ఏంటంటే ఎమ్మి ఎమ్మి పులిహోర చేస్తాను, అది చూ చూపిస్తాను, చూసేయండి. అలాగే ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు అండి. అంటే నేను టూ డేస్కి సరిపడా పెసలు అనేది నానబెట్టాను. సో అంటే రుబ్బాకి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా మార్నింగ్ అదే. సో టిఫిన్ అయితే ముందు రోజు నేను ఎగ్ పెసరట్టు చూపించాను కదా, చాలా బాగుందిగా. సో ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈరోజు అయితే ఇంకా మామూలు పెసరట్టే అనమాట. సో ముగ్గు అయితే ఇంకా వేయడం అయిపోయింది. తర్వాత మాకు ఏంటంటే గవర్నమెంట్ పళ్ళ బుట్ట వచ్చాయండి. సో అవి కూడా నేను చూపిస్తాను. క్లీనింగ్ కూడా ఫ్రూట్స్ ఏంటంటే ఇంకా మనము క్లీనింగ్ అనేది కూడా చేసుకోవాలిగా, అది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మీలో ఎవరికి వచ్చాయి? ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్కే మాకైతే ఫ్రూట్స్ అన్ని ఎక్కువ వచ్చాయన్నమాట. అది అది కూడా వీడియో అనేది చూపిస్తాను. అలాగే తర్వాత ఏంటంటే ఇంకా సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. సో చూసారుగా పెసరట్టు ఇంక ఇదైతే రెడీ అయిపోయింది. జస్ట్ నేను మామూలుగా పిండి అనేది చూపిస్తున్నాను. టిఫిన్ అయితే ఇదనమాట. నెక్స్ట్ నేను పళ్ళబుట్ట అన్నానుగా, ఇదే ఇదే అండి మా వారు తీసుకొచ్చారు. సో ఇది దీంట్లో ఏమేమి ఫ్రూట్స్ ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారుగా బస్తాలో అయితే ఇంకా ఇలా వచ్చాయండి. మ్యాంగో, అలాగే పప్పాయ, బత్తాయి అన్నీ ఉన్నాయన్నమాట. సో బయటికి తీసాక ఇంకా నేను మళ్ళీ ఒకసారి వీడియో తీసాను. సో వీటిని క్లీనింగ్ కూడా చేస్తున్నాం అనమాట. చూసారుగా వాటర్ మిలన్ వచ్చేసి ఫోర్ కేజీస్ అలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఓన్లీ త్రీ హండ్రెడ్కి వచ్చాయి. సపోటా, నిమ్మకాయలు నిమ్మకాయలు చూసారుగా డజన్ వచ్చాయి. మ్యాంగోస్, అలాగే బత్తాయి, సంత్రాలు అన్నీ ఉన్నాయన్నమాట. సో త్రీ హండ్రెడ్కి ఇవన్నీ రావడం అంటే నిజంగా చాలా బాగా అనిపించింది. సో ఇవేంటంటే రైతుల దగ్గర నుండి చక్కగా మనకి తెచ్చి ఇలా ఇస్తున్నారనమాట గవర్నమెంట్ వాళ్ళే. చాలా బాగా అనిపించిందండి. సో ఎందుకో షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. సో వీటిని ఏంటంటే ఇప్పుడు మనము ఒక వాటర్ వాటర్లో వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి ఇవైతే క్లీన్ చేసుకుందాము.
చూసారుగా, ముందైతే బకెట్లో వాటర్ వేసుకొని సో దీంట్లో ఫ్రూట్స్ అన్నీ వేసాము. పాప వచ్చేసి క్లీన్ చేస్తుంది అనమాట. కాసేపు ఏంటంటే ఇలా ఒక కనీసం టెన్ మినిట్స్ అయినా మనం వీటిలో ఉంచుకొని తర్వాత తీసి మనము వీటిని ఆరబెట్టుకోవాలి. సో త్రీ హండ్రెడ్కే నిజంగా చాలా ఎక్కువ వచ్చాయండి, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయన్నమాట అన్నీ. అసలు పప్పాయి అయితే ఇంకా నేను చిన్నప్పుడు ఏంటంటే చెట్లకు తెంపుకొని తినేది, ఫ్లేవర్ అయితే సేమ్ స్మెల్ అయితే అలాగే వచ్చిందనమాట. సో ఇంకా వీటిని అయితే ప్రస్తుతానికి ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకొని ఇంకా తర్వాత వంట అనేది స్టార్ట్ చేశాను. సో ఈరోజు వచ్చేసి పులిహోర అండి, మా చెర్రికి చాలా ఇష్టం అనమాట, పులిహోర చేస్తున్నాను. అలాగే దాంట్లోకి ఏంటంటే పచ్చిమిర్చి ముందు వేయించుకొని దాంట్లో కలుపుకుంటే బాగుంటుంది కదా. మేమైతే పచ్చిమిర్చి సో పులిహోర నంజుకొని తింటాము. ముందైతే పచ్చిమిర్చి వేయించుతున్నాను. వీటిని ఏంటంటే మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని సో దాంట్లో కలుపుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. వీటిని అయితే నేను ఇట్లా మొత్తం ఏంటంటే ఇంకా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుతున్నాను ఆయిల్లోనే, కొంచెం ఆయిల్ వేసి. సో తర్వాత ఏంటంటే ఇంకా పోపు అనేది చేసుకుంటాను. రైస్కి ఏంటంటే ముందే నేను ఆయిల్ అలాగే ఉప్పు ఉప్పు వేసి పసుపు వేసి కలిపి పెట్టాను. సో తర్వాత ఏంటంటే ఇంకా తాలింపు వేసుకోవడమే, ఈజీగా అయిపోతుంది కదా. పులిహోర మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఆల్రెడీ నేను వ్లాగ్లో షేర్ చేశాను, మీరు ఒకవేళ కావాలనుకుంటే చెక్ చేసుకోండి. సో ఫస్ట్ అయితే ఇంకా పోపు అనేది చేస్తున్నాను. ఎండుమిర్చి అలాగే జీలకర్ర, మినపప్పు, ఆవాలు కొంచెం వేసి ఇంకా వీటిని నేనైతే ఫ్రై చేస్తున్నాను. సో ఎండుమిర్చి కూడా ఏంటంటే ఇంకా పులిహోరలా మనం తింటే అంత కారం అయితే అనిపించదు.
చెర్రీ దాచిందా ఊరుగాని వస్తుంది కాలు మీద.
మీద పడింది అనుకున్నా, నా పని అయిపోతుంది. చూసారుగా తాలింపు అయితే అయిపోయింది. కొంచెం అయితే నా కాలు మీద పడండి వేడి వేడి నూనె అన్నమాట. వెంటనే పట్టేసుకున్నాను కడాయిని. సో నిజంగా భయం వేసింది కూడా. తర్వాత ఇంకా నేను రైస్ అయితే దీంట్లో వేసి కలుపుతున్నాను. సో తాలింపు దీంట్లో వేసి కలుపుతున్నాను. ముందేంటంటే ముందైతే మనము నిమ్ నిమ్మరసం అలాగే ఉప్పు కొంచెం పసుపు అన్నీ వేసి కలుపుకొని తర్వాత ఇలా మనం తాలింపు అనేది దీంట్లో వేసుకోవాలి. అలాగే ఇంగు ఉంటే వేసుకోవచ్చు అండి. కొంతమందికి ఇంగువ నచ్చుతుంది, లేదంటే లేదు కదా. నేనైతే వేయలేదు, జస్ట్ చెప్తున్నాను. కరివేపాకు ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకున్నాక తర్వాత పచ్చిమిర్చి, సో ముందే వేయించుకున్న ఈ పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఎంతో టేస్టీగా ఉండి పులిహోర అయితే రెడీ అయిపోయినట్లే. సో ఇదండి. ఇంకా తర్వాత ఏంటంటే సో మేమైతే ఇంకా పులిహోర తినేసాము. తర్వాత ఇంకా టీ టైము, టీ అయితే ఈవినింగ్ టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఎండ చూసారుగా ఫుల్గా ఉందండి, వేడి కూడా ఎక్కువ ఉందన్నమాట. ఓ ఎండలు ఇంకా ఫుల్గా ఉన్నాయి. ఇంకా విలేజ్లో అయితే ఎక్కువ ఉన్నాయంట, ఇక్కడ కొంచెం పర్లేదు అనిపిస్తుంది. తర్వాత ఇంకా టీ అయితే రెడీ అయిపోయింది, స్ట్రాంగ్ టీ. సో వేడి వేడి టీ అయితే ఇంకా మేము తాగేస్తాము. తర్వాత ఏంటంటే ఇంకా పప్పాయి అండి. సో ఇది దీన్ని ఏంటంటే పొట్టు అనేది తీసి ఇలా ముక్కలు అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొంచెం షుగర్ వేస్తున్నాను. షుగర్ వేస్తే ఏంటంటే వేడి చేయదన్నమాట. ఇది తింటే ఏంటంటే దాదాపు చాలామందికి వేడి చేయడం అట్లా ఉంటుంది కదా, కొంచెం లైట్గా మనం ఒక స్పూన్ అలా షుగర్ కలుపుకుంటే ఇంకా పప్పాయి అనేది వేడి చేయకుండా ఉంటుంది. సో నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను. నిజంగా టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా కట్ చేసుకుంటూనే తింటున్నాను, చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఫ్రూట్స్ కూడా ఏంటంటే ఓన్లీ త్రీ హండ్రెడ్కే అన్ని రావడం అంటే నిజంగా బాగుంది. సో అంటే బయట అవే తీసుకుంటే ఏంటంటే కనీసం సెవెన్ హండ్రెడ్ అయినా అయితే సిక్స్ హండ్రెడ్ అయినా అవుతాయి అన్నమాట. సో ఎందుకంటే డజను నిమ్మకాయలకి రేట్ ఇప్పుడు ఇక్కడ ఎక్కువే ఉంది. ఫైవ్ రూపీస్కి ఒక నిమ్మకాయ ఇస్తున్నారు బయట అయితే. సో దాంట్లో ఏంటంటే ఇంకా ట్వెల్వ్ వచ్చాయి. అలాగే వాటర్ మిలన్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగున్నాయండి. మేమైతే ఇంకా తింటున్నాము. టేస్ట్ కూడా ఏంటంటే అసలు చెట్టు పైన తీసిన ఫ్రూట్ ఎలా ఉంటుందో అలాగే ఉంది ఫ్లేవర్ కూడా.
తర్వాత వచ్చేసి టైం సిక్స్ అలా అవుతుంది. సో వర్షం అయితే స్టార్ట్ అయింది, ఫుల్ మబ్బులండి. ఇంకా వర్షం నాకు తెలిసి ఫుల్గా వచ్చేలాగా ఉందనేసి కాసేపు అయితే వర్షం చిన్న చిన్న చినుకులు వస్తున్నాయి. నేను వీడియో తీయించుకున్నాను. ఇక్కడ చూస్తే చల్లగా గాలి అయితే చాలా బాగా వచ్చింది. కాసేపు ఇక్కడ నిల్చొని నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. వర్షం వస్తే ఏంటంటే నాకు చాలా ఇష్టము. దీంట్లో ఇంకా చిన్న చిన్న చినుకులు వస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను కాసేపు ఇంకా నేను వర్షంలో ఆడుకున్నాక తర్వాత ఏంటంటే ఇంకా నేను కాకరకాయ కర్రీ చేద్దామనేసి కట్ చేస్తున్నాను. కాకపోతే ఇవి కట్ చేసిన వెంటనే కరెంటు పోయిందనమాట. సో చాలాసేపు కరెంటు పోయింది, అంటే పెద్ద వర్షము, అలాగే ఉరుములు మెరుపులు వచ్చాయి. సో మీకు ఎవరెవరికి వచ్చింది? ఫ్రైడే రోజు అయితే మాకైతే ఫుల్ వర్షం వచ్చింది. చూస్తూ చూస్తుంటే తెలుస్తుంది కదా, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు వచ్చాయి. నిజంగా భయం వేసింది. కరెంట్ పోగానే అసలు కాసేపు దాకా భయం భయం అనిపించింది. అంటే సౌండ్లకి పెద్ద పెద్ద మెరుపులు లాగా వచ్చేసాయి అనమాట. సో ఇంకేంటంటే నేను లైట్ పెట్టుకొని మరీ వంట చేస్తున్నాను, కళ్ళకి కొడుతుంది. మా వారు వచ్చేసి వీడియో తీస్తున్నారనమాట. సో కాకరకాయ అలాగే పాలతో చేశాను. కాకపోతే కరెంట్ లేదు కదా, ఛార్జింగ్ లేదన్నమాట ఫోన్లకి, లైట్స్ కూడా అంత లేవు. అందుకే ఇంకా మామూలుగా నేను జస్ట్ వీడియో ఇలా షేర్ చేస్తున్నాను. పాలు పోసి కాకరకాయ చేస్తానండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈసారి ఒకవేళ ఎవరికైనా కావాలంటే నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. మిల్కే చేస్తే ఏంటంటే కాకరకాయ చేదు అనేది అంత తెలియదు అనమాట. చాలామంది కాకరకాయ చేదు ఉంటుంది అనేసి తినడానికి కూడా ఇష్టపడరు. నేనైతే ఇంకా మిల్క్ పోసి చేశాను. సో ఈసారి ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా షేర్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదంటే ఈరోజు వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటా. Thank you friends, bye bye.